హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం అవిసె గింజలతో చాలా హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా, ఈజీగా లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు అవిసె గింజల్ని యాడ్ చేస్తున్నాను. అలాగే స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ కనుక ఫ్రై చేసినట్టయితే మనకి ఈ ఫ్లాక్స్ సీడ్స్ లోపల వరకు ఫ్రై అయ్యి లడ్డు అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ అవిసె గింజల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఈ అవిసె గింజలు అనేవి లైట్గా ఇలా పాప్ అవుతూ ఉంటాయి. ఇలా కనుక ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఈ అవిసె గింజల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇదే ప్యాన్లోకి ఒక పావు కప్పు పల్లీలని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పల్లీలు పావు కప్పే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే హాఫ్ కప్ వరకు పల్లీలు తీసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు బాదాంని కూడా యాడ్ చేస్తున్నాను. అందుకనే నేను ఇక్కడ పల్లీలు ఒక పావు కప్పు, బాదం ఒక పావు కప్పు తీసుకున్నాను. మీరు ఏవైనా సరే ఒక అరకప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇలా వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యి లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడా పచ్చిదనం లేకుండా ఇలా ఫ్రై చేసుకొని ఈ పల్లీలు ఇంకా బాదంని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్ని, ఒక టేబుల్ స్పూన్స్ వరకు పంప్కిన్ సీడ్స్ని, అవేనండి పొద్దుతిరుగు విత్తనాలు, అలాగే గుమ్మడి విత్తనాలని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఆప్షనల్ అండి, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా ఈ సీడ్స్ అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు నువ్వుల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు వచ్చేసి ఇక్కడ ఈ కప్తో తీసుకున్నానండి. ఇలా నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ నట్స్ ప్లేస్లో అరకప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా నువ్వులు కూడా చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నాను. మీరు ఎండు కొబ్బరి కట్ చేసుకుని అయినా సరే యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇంట్లో ఎండు కొబ్బరి పొడి ఉంది కాబట్టి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకొని మొత్తం బాగా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందాము. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అవిసె గింజలు అనేవి పూర్తిగా చల్లారాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పల్లీలు ఇంకా బాదంని కూడా యాడ్ చేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది లడ్డు అనేది. అలాగే మనం చివరిగా ఫ్రై చేసుకున్నటువంటి ఈ నువ్వులు, నట్స్ ఇంకా కొబ్బరిని కూడా ఇదే మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఈ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని మనం యాడ్ చేసుకున్నటువంటి ఈ పొడులన్నీ ఒక్కసారి బాగా కలిసేలాగా చేత్తో నీట్గా ఇలా కలిపేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పౌడర్ కొద్దిగానే యాడ్ చేసుకొని, అలాగే ఒక కప్పు వరకు తురిమిన బెల్లంని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. ఇలా ఈ బెల్లంని కూడా మ మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని ఒక్కసారి ఈ పౌడర్ అంతా బెల్లంతో కలిసేలాగా కలిపేసుకోవాలి. మీకు చేత్తో కలుస్తున్నట్టు అనిపిపోతే ఒకసారి గ్రైండర్ జార్లో వేసుకొని ఒక్క పల్స్ తిప్పుకుంటే సరిపోతుంది, అంతా ఈవెన్గా కలుస్తుంది. చూడండి, ఇలా ఉంది మనకి. మీరు కావాలి అంటే నెయ్యి లేకుండా అయినా సరే ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఒక్కసారి నెయ్యి అంతా ఈ మిశ్రమానికి బాగా కలిసేలాగా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు లడ్డూలాగా చుట్టుకుంటున్నాను. ఇక్కడ నేను మీడియం సైజ్ లడ్డూలాగా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే చిన్న సైజులో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, రోజుకొక్క లడ్డు తింటే చాలండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఈ హెల్తీ లడ్డూని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చాయో ఈ లడ్డూలు నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని ఒక లైక్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి లడ్డూలని మనం స్టోర్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు తినొచ్చు. చాలా టేస్టీగా అలాగే హెల్తీగా కూడా ఉంటాయి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.